హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని శ్రీ గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ఆలయం దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహిస్తున్న ప్రకాశం పోలీసులు. ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ పరమేశ్వరరెడ్డి ఐపీఎస్ ఆదేశాల మేరకు దర్శి మండలంలోని శ్రీ గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి రథోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయాల వద్ద ప్రత్యేక పూజలు చేయడానికి భారీ సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో సిబ్బంది అందరూ అప్రమత్తంగా ఉంటూ బందోబస్తు విధులు నిర్వహించాలని, వాహనాల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళికబద్ధంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టాలని, అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా తోపులాటలు, తొక్కిసలాటలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
నిదానం, నిదానం, నిదానం.